లలితాదేవి ఆవిర్భావం ఎలా జరిగింది తెలుసా మీకు? అది ఏం తెలియదు కదా. ఆ, ఈ శివుడు తపస్సు చేసేటప్పుడు అంటే పార్వతీదేవి తోటి పెళ్ళి అవ్వాలి అని చెప్పి మన్మధుడు వచ్చి ఆయన శివుడు తపస్సు భంగం చేస్తాడు కదా. ఆ భంగం చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆయన మూడో కన్ను తెరిచేసరికి ఆ మన్మధుడు భస్మం అయిపోతాడు. భస్మమైనప్పుడు అక్కడ బ్రహ్మ ఏం చేస్తాడంటే ఆ భస్మమైన ఆ బూడిదతోటి ఒక బొమ్మలాగా చేసి ప్రాణం పోస్తాడనమాట. ప్రాణం పోస్తే ఆయనలో ఏంటంటే అది చచ్చిపోయిన అంటే ఈ చచ్చిపోయిన భస్మం కదా, ఆ దాంతో బొమ్మ చేసి ప్రాణం పోసేసరికి అది అందులో ఏంటంటే అతనికి అన్ని అసురీ లక్షణాలు వచ్చాయన్నమాట, రాక్షస లక్షణాలన్నీ వచ్చేసరికి అప్పుడు ఆ బ్రహ్మ ఏం చేస్తాడంటే అతన్ని చూసి అతని లక్షణాలు అవన్నీ చూసి చీ అంటాడనమాట. అంటే భం భండా అంటాడు. భండా అంటే సంస్కృతంలో చీ అనమాట. అలా అతను భండాసురుడై అంటే భండాసురుడు అనే నామం అతనికి వచ్చింది. అంటే ఈ భండాసురుడు ఎలా అంటే ఆ భస్మమైన మన్మధుడే అనమాట. మన్మధుడి నుంచే అలా వచ్చాడు. తర్వాత రతీదేవి అంటే మన్మధుడి భార్య రతి కదా, ఆ రతీదేవి అడుగుతుంది అనమాట శివుణ్ణి, అంటే నా భర్త ఇలా చచ్చిపోతే ఎట్లాగా, నీ అంటే లోక కళ్యాణం కోసమే కదా నీతోటి పార్వతీ దేవి కళ్యాణం కోసమని చెప్పి ఆయన అలా చేసినప్పుడు అలా ఆయనని భస్మం చేయడం ఏంటి అని రతీదేవి అడుగుతుంది. అడిగితే ఆయన ఏం చేస్తారంటే, సరే నీకొక్కడికి నీకొక్కదానికి మాత్రము కనిపిస్తాడు అతను అదృశ్య రూపంలో. చేయాల్సిన కార్యాలు అంటే మన్మధుడు ఉంటేనే కదా పెళ్ళిళ్ళు అయ్యేది, ఇవన్నీ జరిగేది. కానీ అదృశ్య రూపంలో అవన్నీ కూడా చేస్తా చేస్తాడు అతను. నీకు మాత్రం కనిపిస్తాడు, ఇంక మిగతా ఎవరికి కనిపించడు. కానీ చేయాల్సిన కార్యమంతా అదృశ్య రూపంలో చేస్తాడని చెప్పి వరం ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత ఈ శరీరంలో ఈ శరీరంలోంచి వచ్చిన ఆ భస్మం నుంచి ఈ భండాసురుడు పుట్టాడు అన్నమాట. అయితే ఈ భండాసురుడు ఏంటంటే లోకాలన్నింటినీ పీడించడం మొదలెట్టాడు. ఇంకా అసురీ లక్షణాలంటే రాక్షసుల ప్రవృత్తే అది. అన్ని ఈ త్రిలోకాలకు వెళ్ళడము, అక్కడ వాళ్ళందరినీ తరిమి వాటిని అంతా ఆక్రమించుకోవడము, ఇవన్నీ చేస్తుంది. అంటే ఈ ఈ పద్నాలుగు భువన లోకాలన్నింటినీ కూడా ఆయన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు అనమాట. తెచ్చుకుని అతని సోదరులు ఉంటారు, విశుంగుడు, విశుక్రుడు. మీకు లలితా సహస్రనామాల్లో వస్తుంది కదా, విశుంగ వధతోషిత, విశుక్ర ప్రాణహరణ వారాహి, వీరనందిత, ఇలా ఆ ఇద్దరు అన్నమాట. వీళ్ళని ఏం చేస్తాడంటే పద్నాలుగు భువన లోకాల్లో ఉండే జీవరాశులు ఇక్కడ ఎంతమంది ఎన్ని అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నమాట. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా వీళ్ళని ప్రవేశింపచేసి, అంటే విశుక్రుడు ఆ విషంగుడు వీళ్ళని అన్ని జీవరాశుల్లోకి ప్రవేశింపచేస్తాడు. ప్రవేశింపచేస్తే ఎప్పుడైతే వాళ్ళందరూ వాళ్ళల్లోకి దూరుతారో, అంటే అన్ని రకాల జీవరాశులు, అంటే క్రిమి కీటకాలు, పశుపక్షులు, తర్వాత మనుష్యులు, దేవతలు, ఎంతమంది ఉంటే అన్ అంతమంది దేవతలు, వీళ్ళందరిలోకి కూడా వీళ్ళని ప్రవేశింపచేస్తాడనమాట. ప్రవేశింపచేసేసరికి వాళ్ళల్లో దూరి వీళ్ళు ఏంటంటే వాళ్ళల్లో ఉన్న శక్తి అంతా కూడా హరించేసి వాళ్ళని నీరసింపచేశాడు. అంటే లోపల ఉండే రసం అంతా పోయి, అంటే ప్రాణం వల్ల మనకి లోపల ఆ రసం అనేది ఉంటుంది కదా, అదంతా తీసేసి నీరసంగా చేస్తాడు అనమాట. దానివల్ల ఏమైందంటే ఎవరికి పిల్లలు పుట్టడం కానీ ఇలాంటివన్నీ ఏమీ లేవు. ఇంకా తర్వాత వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా ఆగిపోయాయి. అంటే ఎవరు ఏ పని చేయరు, అలా నీరసంగా అలాగా బద్ధకంగా తయారైపోయారు అనమాట. ఏ ప్రాణిలో కూడా అసలు శక్తి అనేది లేదు, మొత్తం కూడా హరించేశారనమాట. ఎందుకు అంటే ఒక రాక్షసులు తప్పితే ఇంకెవరు ఈ భూమి మీద ఉండకూడదు, ఈ అసురీ శక్తులు మాత్రం ఉండాలి, దేవతలు ఉండకూడదు, మనుషులు ఉండకూడదు, తర్వాత క్రిమి కీటకాలు, పశుపక్షాదులు ఏది ఉండకూడదు అని చెప్పి అందరినీ అలా చేసేసాడు అనమాట, ఒక రాక్షసుల్ని తప్ప. చేసేసరికి అప్పుడు అందరూ వెళ్ళి అందులో దేవీ దేవతలంతా, అంటే అష్టదిక్పాలకులు వీళ్ళు, యముడు వీళ్ళంతా ఉంటారు కదా, నవగ్రహాలు వీళ్ళంతా వెళ్ళి మొత్తం ఆ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఆ బ్రహ్మ విష్ణువు దగ్గరికి పంపిస్తాడు అనమాట. ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే ఈ బ్రహ్మ ఆ విష్ణువు దగ్గరికి వెళ్తారు కదా, అలా వెళ్ళి ఆ విష్ణువు ఏం చేస్తాడంటే, సరే మీరందరూ కలిసి ఒక పెద్ద హోమగుండాన్ని తయారు చేయండి, ఆ హోమగుండం తయారు చేసి ఆ హోమగుండంలో మీరందరూ దూకండి అని చెప్తాడు. చెప్తే అది ఎలాంటి హోమగుండం అంటే మనకి వస్తుంది కదా, చిదగ్ని కుండ సంభూత దేవకార్య సముద్యత, అంటే ఈ దేవకార్యాన్ని చెయ్యటం కోసం అనమాట. చేయడం కోసం అని చెప్పి చిదగ్ని కుండం, చిత్ అంటే మనసు, అంటే ఈ మనసులోంచి వచ్చిన అగ్నిగుండం అనమాట. అంటే ఆ మనసులోంచి అది.